షుగరు వ్యాధితో బాధపడే భక్తులు ఈ వెన్ని కరుంబేశ్వర ఆలయంలోని శివయ్యకు గోధుమ రవ్వ, చక్కెరతో కలిపిన ప్రసాదాన్ని సమర్పించి పూజ తరువాత ఆ ప్రసాదాన్ని ఈ ఆలయం చుట్టూ చీమలు తినేలా పెడతారు. ఈ ఆలయంలోని చీమలు రవ్వను వేరు చేసి కేవలం పంచదారను మాత్రమే తింటాయి. దీని వలన భక్తుల శరీరములోని చక్కెర స్థాయి గణనీయముగా తగ్గుతుందని వైద్యులు అంగీకరించినట్లు స్థానికులు చెబుతున్నారు. అందుకే ఈ ఆలయంలో తిరుగాడే చీమలను దేవుని చీమలు అని పిలుస్తారు. ఈ ఆలయంలోని మహాశివుడిని వెన్ని కరుంబేశ్వరుడు అని, పార్వతీమాతను సౌందర్యనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క పతిగాలతో ఈ ఆలయము గౌరవించబడి రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవ క్షేత్రాలలో రెండు వందల ఇరవయవ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయమున్న కోయిల్వెన్ని గ్రామము ప్రఖ్యాత తమిళ కవయిత్రి వెన్ని కుమంతియార్ యొక్క జన్మస్థలము. ఈ ఆలయంలోని శివలింగాన్ని శ్రీకృష్ణుడే స్వయముగా ప్రతిష్ఠించారని స్థానికులు తరతరాలుగా నమ్ముతున్నారు. ప్రాచీన కాలంలో ఈ ప్రదేశాన్ని సందర్శించిన ఇద్దరు మహర్షులు ఇక్కడ గల శివలింగాన్ని చూశారు. ఒక ఋషి ఇక్కడ పవిత్ర వృక్షము చెరుకు అని చెప్పగా, మరొక ఋషి ఇక్కడ పవిత్ర వృక్షము వెన్ని అంటే నందివర్ధనమని వాదించారు. వారి వాదనలు విన్న పరమశివుడు రెండూ పవిత్ర వృక్షాలే అని చెప్పారు. అప్పటి నుంచి ఈ ఆలయంలోని స్వామిని తమిళములో కరుంబేశ్వరుడు అని, సంస్కృతంలో రసపురీశ్వరుడు అని, ఈ ప్రాంతాన్ని కోయిల్ వెన్ని అని పిలుస్తున్నారు. ఈ ఆలయము తమిళనాడులోని కుంభకోణం పట్టణానికి సుమారు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో రెండు వందల ఇరవై శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.